పరిగెత్తగలను అని. అది అలా అంటూ దానికి సమవుజ్జీలైన దాంతో పోటీ పడదు. ఎప్పుడు తాబేలుతో ఏదో ఒకటి అంటూ, నువ్వు నెమ్మదిగా నడుస్తావు, నువ్వు ఇలా ఇలా అనుకుంటూ అక్కడే ఉంటావు, నువ్వు ఫాస్ట్గా పరిగెట్టలేవు, నేను చూసిన ప్రదేశాలు నువ్వు చూడలేవు, నీకు ఆ చెరువు నుంచి కొంచెం బయటకు వచ్చి ఆ ప్రపంచం తప్ప నీకు వేరే ఏం తెలియదు ఎప్పుడు అంటూ ఉంటుంది. ఈ జంతువులన్నీ వాళ్ళ సంభాషణ అంటూ చూస్తూ ఉంటాయి, ఏం మాట్లాడవు. అయితే ఒకరోజు కుందేలు ఏమంటది, తాబేలు ఇంకొంచెం ఎక్కువగా, నువ్వు అసలు పరిగెత్తనే పరిగెత్తలేవు, ఎక్కడికి ఎప్పుడు చూసినా చెరువులోను లేకపోతే బయట ఇలానే ఉంటావని అంటే, అప్పుడు జంతువులన్నీ అంటే నువ్వు రోజు ఇలా వచ్చి తనని అనేది కరెక్ట్ కాదు అంటే, అయితే నేను ఒక కాన్సెప్ట్ చెప్తాను, మా ఇద్దరికి పరుగు పందెం పెట్టుకుంటాం, రన్నింగ్ రేస్, అందులో ఎవరైతే గెలిస్తే వాళ్ళే గొప్ప అంటాయి. తెలుసు జంతువులన్నిటికీ కుందేలే పరిగెడుతుంది అని, కుందేలు కూడా తెలుసు తనే పరిగెడుతుంది, తాబేలు చాలా నెమ్మదిగా అక్కడక్కడే నడుస్తుందని కుందేలు కూడా తెలుసు. కానీ అది ఆ గర్వంతోనే రన్నింగ్ రేస్ పెట్టుకుంది. అయితే జంతువులన్నీ కూడా ఈ పందానికి ఒప్పుకుంటాయి. సరే చూద్దాం, ఇది రోజు ఇలా మాటలు చెప్పడం తప్ప తాబేలుని ఏదో ఒకటి అనడమే చేస్తుంది, ఒకరోజు రన్నింగ్ రేస్ పెట్టుకుంటేనే కదా తెలుస్తుంది అని చెప్పి జంతువులన్నీ కూడా వాళ్ళిద్దరు పోటీకి ఓకే చెప్తాయన్నమాట. అప్పుడు కుందేలు తాబేలు రెండు పరుగు పందెం పెట్టుకుంటాయి. ఆ పరుగు పందెంలో ఎవరు గెలుస్తారు, కుందేలా తాబేలా? ఫాస్ట్ గా పరిగెత్తే కుందేలు గెలుస్తుందా, లేదా స్లోగా చెరువు చుట్టుపక్కల తిరిగే నెమ్మదిగా తిరిగే తాబేలు గెలుస్తుందా అనేది కాన్సెప్ట్. అది మా వాళ్ళు రోల్ ప్లే ద్వారా మీకు చూపిస్తారు.
గుడ్ మేడం. బయట నుంచి మేడం సార్ వీడియో
ఇప్పుడు వీడియో కంటిన్యూ అవుతుంది.
వాళ్ళిద్దరికి ఒక లైన్ తీయాలి కదా.
అలా కాదు, ఇక్కడ ఆపేలా.
పాజ్లో పెట్టండి, పాజ్లో పెట్టండి.
ఇప్పుడు ఈ కుందేలు అనుకుంటుంది మనసులో, తాబేలు ఇంకా అక్కడే ఉండి ఉంటుంది, నేను కొంతసేపు కూర్చుందాం అనుకుంటది. కూర్చొని అటు ఇటు చూస్తుంది, కూర్చొని అటు ఇటు చూస్తుంది, ఎక్కడా తాబేలు జాడ కనిపించదు. అప్పుడు కుందేలు మనసులో అనుకుంటది, ఇంకా మొదలుపెట్టిన చోట్లోనే తాబేలు ఉండుంటది, ఈ లోపు నేను మంచిగా నిద్రపోవచ్చు, అసలే సగం దూరం ప్రయాణం చేసి వచ్చి అలసిపోయానని చెప్పి గాఢ నిద్రలోకి కుందేలు వెళ్ళిపోద్ది. ఈలోగా నెమ్మదిగానే తాబేలు వస్తూ కుందేలుని క్రాస్ చేస్తూ తాబేలు రేస్ ని విన్ అవుతుంది.
గెలుస్తుంది.
పడుకున్న కింద కుందేలుకి సడన్ గా తను రేస్ లో ఉన్నానని పడుకున్నానని సడన్ గా మెలకు వస్తుంది.
మెలకువ వచ్చింది. వెనక తిరిగి
అది మెలకు వచ్చి వెనక తిరిగి చూస్తే అక్కడ తాబేలు ఉండదు. అది ఆహా ఇంకా అక్కడే ఉండుంటుందని నిద్రలోంచి లేచి కుందేలు పరిగెత్తుకుంటూ రేస్ దగ్గరకు వస్తుంది.
అయ్యో తాబేలేది? అయ్యో తాబేలేది వెళ్ళిపోయిందేమో చెరువు దగ్గరికి, ఇంకా రాలేదేమో, నేను వెళ్తాను అని.
ఇంకా రాలేదు.
అయ్యో!
అయ్యో తాబేలు.
ఆశ్చర్యపోవాలమ్మా, ఆశ్చర్యపోవాలి.
అయ్యో చెరువు దగ్గరికి వెళ్ళిపోయిందా తాబేలు?
సారీ తాబేలు, నిన్ను తక్కువగా అంచనా వేసావు, నువ్వే గెలిచావు.
ఇప్పుడు నువ్వు రియలైజేషన్, నువ్వు రియలైజ్ అవుతావు చెప్పు.
సారీ అంటే ఇక్కడ కథ ద్వారా
సారీ తాబేలు, నీవు ముందు దగ్గరే కూర్చొని పడుకుని ఉన్నాను, నువ్వే గెలిచావు, నేనే వాడిపోయాను.
ఆ,
సరే సరేలే, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా,
ఆ,
ఏమి ఇబ్బంది పడకు.
సారీ చెప్పు.
సారీ.
ఆ,
మేమిద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ లా ఉండండి కుందేలుదా.
ఆ, ఓకే.
ఈ కథ ద్వారా మేము చెప్పాలనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే, నేనే చెయ్యగలను అనే గర్వం ఉండకూడదు. చేసేది ఏదైనా పర్ఫెక్ట్గా చేయాలి. తను చెయ్యలేదులే అని మనకంటే తక్కువ వాళ్ళతో పోటీ పెట్టుకొని మనం ధీమాగా ఉండడం అనేది మంచి పద్ధతి కాదు.
మీది చెప్పకూడదు.
ఏదైనా రేస్ అంటే సముజ్జుల మధ్య ఉండాలి.
Slow and steady wins the race.
Slow concept ఏంటంటే slow and steady win the race. Very good. Thank you.
సరే, ఇక్కడ ఇంటికి.